హాయ్ హలో అందరికీ, welcome back to my channel Sahasra Simhachalam. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. సో నా వర్క్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను బూరెలు అయితే చేసేయాలి. అంటే ఇంకా దీపం ముట్టించలేదు. అండ్ ఇంకా మా పిల్లలు చిన్నోడు ఇప్పుడే లేచిండు. మా పురుగులు ఇంకా అలానే పడుకున్నాయి, ఇంకా బయటికి రాలేదు. సో నేనైతే వర్క్ అయితే టోటల్ వీళ్ళు లేచే ముందు కంప్లీట్ చేసేసుకుంటే ఈజీగా పని చేసుకోవచ్చు, దీపం ముట్టించుకోవచ్చు, మన ఉగాది పచ్చడి చేసుకోవచ్చు అండ్ బూరెలు చేసుకోవచ్చు అనేసి నేనైతే తొందరగా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నీట్ అయినా క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను దీపం ముట్టించేసేసుకుంటాను. అండ్ ముందుగా అయితే పప్పు నానబెడతాను, ఎందుకంటే టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది కదా బూరెలకు. పప్పు కొంచెం ముందు నానబెడితే మనకు తొందరగా పప్పు ఉడుకుతుంది కదా అనేసి నెక్స్ట్ అయితే పప్పు నానేసాను. పప్పు నానేసాక దీపం అయితే ముట్టించేసుకుంటా. సార్ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అబ్బా మీరు చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది. చలో చూస్తూనే ఉండండి.
సో హాఫ్ కేజీ అన్నమాట. సో మా ఆయన అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి పంపిస్తా అన్నాడు. పాపం ఇక్కడ కూడా వాళ్ళకి ఎవరు ఉండరు కదా కొలీగ్స్కి, సో వాళ్ళకైతే పంపిస్తా అన్నాడు. అందుకనేసి నేను ఇది హాఫ్ కేజీ అనేది నానబెట్టేసేసా.
ఇక్కడ నేనైతే బూరెలు చేయడం కోసం అయితే ముందైతే నేను పప్పు అయితే నానబెడుతున్నానండి. ఎందుకంటే పప్పు కొంచెం సేపు నానిందంటే తొందరగా ఉడుకుతుంది కదా. సో అందుకనేసి పప్పు అయితే నానబెట్టేసి ఉంచానంటే ఒక పని అయిపోతుంది. అండ్ ఉడు తొందర ఉడికితే తొందర కూడా అయిపోతుంది కదా వర్క్ అనేసి నేనైతే నానబెట్టేస్తున్నాను. సో నానబెడుతుంటే మా ఆయన వెనక నుంచి ఏమో సెటర్లు వేస్తున్నాడు. తన సెటర్కి నేను నేను ఇంకొక సెటర్ వేసిన అన్నమాట. సో ఇదైతే పప్పు అయితే నానబెట్టేసి పక్కకు ఉంచుకున్నాక ఇక తర్వాత అయితే దేవుళ్ళని అయితే దీపం ముట్టేయడానికి వెళ్ళాను. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. కింద అసలు ఇక్కడ సెల్ఫ్ల్లో ఈ రూమ్లో రెండే సెల్ఫ్లు ఉన్నాయి, అన్ని కబోర్డ్స్ ఉన్నాయి. అన్ని కబోర్డ్స్లో సామాను పెట్టుకోగలిగినాం కానీ ఈ దేవుని కాడ ఇబ్బంది అయిపోతుంది. వంటకు సంబంధించిన సామాను కింద పెట్టేసి ఆ దేవుని కాడ ఒక్క సెల్ఫ్ ఉంది, ఆ సెల్ఫ్ అడ్జస్ట్ చేసుకుంటున్నా. కానీ చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అంటే నేను ఎక్కాలి, నాకు దేవుడు అందాలి అంటే కింద ఒక స్టూల్ వేసుకొని ఎక్కుతున్నా, అది కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది, జారుతుంది అన్నట్టు స్టూలు కూడా. అతి కష్టం మీదనే నేనైతే పైన ఎక్కించుకొని అయితే ఎక్కి దీపం అయితే ముట్టిస్తున్నాను. ఇక దేవుళ్ళను కూడా అన్నీ క్లీన్ చేసేస్తున్నాను అన్నట్టు. పండగ కదా, నీట్గా క్లీన్ చేసేసుకొని మనం దీపం ముట్టించుకుంటే మనకు మంచిగా అనిపిస్తుంది కదా అనేసి నేను పెట్టేసుకుంటున్నాను. అప్పటికి టైం వచ్చేసి నైన్ అవుతుందండి. ఆ నైన్ వరకే పనంతా కంప్లీట్ చేసేసుకున్నాను పిల్లలు లేచే అంతలోపే. సో నేను స్నానం కూడా అంతా చేసేసుకొని పూజ గదిలోకి, పూజ నాకు చాలా వరకు పూజ గది అంటే ఇష్టము. ఒక పూజ గది అని సపరేట్గా ఉంటే మనము ఏ పద్ధతులు ఉన్నా ఏ ప్రకారంగా ఉన్నా అంత ఇబ్బంది అనిపించదు కదండి. సో దేవుడు అక్కడనే మన వంట సామాన్ అక్కడ వేసరికి నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది, చాలా అసలు మంచి అనిపించడం లేదు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలా వచ్చినప్పుడు అడ్జస్ట్ అవ్వాల్సిందే కదా. సో నేను అదే పద్ధతిగా అడ్జస్ట్ అవుతున్నా కానీ సాటిస్ఫాక్షన్ అయితే లేదండి. ఎందుకంటే మనము నాన్ వెజ్ తినము, సమ్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అవి దేవుడు పైనే ఉన్నాయి, కిందే వంట సామాన్ అవన్నీ టచ్ చేయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కాకపోతే ఇక చేసేది ఏం లేక వేరే చోటు పెడదామన్నా ప్లేస్ కూడా ఏం లేవండి. టోటల్ అన్ని కబోర్డ్సే అన్నట్టు, కింద కబోర్డ్సే పైన కబోర్డ్సే. పైన కబోర్డ్స్లో కూడా నేను సామాన్ ఏం పెట్టలేదు, ఓన్లీ కింద కబోర్డ్స్లలోనే బోర్లు ఇవన్నీ పెట్టేసా అన్నట్టు. ఒక టూ సెల్ఫేసే ఉన్నాయి. ఆ టూ సెల్ఫ్లో పై సెల్ఫ్లో ఫోటోలు పట్టట్లేదు. అండ్ ఇక్కడ ఏంటి అంటే కొంచెము గోడలకు మరకంటినా కానీ దానికి డబ్బులు ఇవ్వాల్సిందే అనేసి అన్నారు. సో అది కొంచెం కింద సెల్ఫ్లో పెడితే మనకు బ్లాక్గా వచ్చినా కూడా పైనది బ్లాకే కదా, దానిలో కలిసిపోతుంది కదా అనేసి కింద సెల్ఫ్లో పెట్టేశాను. ఇక అలా నేనైతే దీపం ముట్టించేసేసుకొని ఇక పప్పు అయితే నానబెట్టేసి అంతలోనే చాయ్ కూడా పెట్టేసి ఇక మా ఆయనకైతే ఫస్ట్ ఫస్ట్ లేస్తే నాకు గావరవుతుంది, నువ్వైతే చాయ్ పెట్టి అమ్మ అనేసి అన్నాడు. పాపం ఎందుకంటే నైట్లో ఆ ముందు రోజు నైట్లో ఏం తినలే అన్నమాట, అందుకనేసి ఆకలితుంది గావరవుతుంది. అప్పటికే నైన్ థర్టీ అయిపోయింది. పాపం తను స్నానం చేసేసుకొని బుద్ధిమంతులో కూర్చున్నాడు అన్నట్టు. ఇక నేనైతే చాయ్ తీసుకుపోయి తీస్తున్నాను. నేను చాయ్ తీసుకుపోయి ఇస్తుంటా ఉంటే పాపము thank you thank you అనుకుంటా ఏదో అన్నాడు. అంతలే పాపం కాలింది. నేనైతే నిండా పోసుకపోయేసరికి ఫుల్గా కాలిపోయింది అన్నమాట. కాలుతుంది అనేసి మొత్తుకున్నాడు. కాకపోతే కాలినాక నేనేం చేస్తానంటే ఏం చేయలేం కదా. అండ్ ఇక్కడనైతే నేనైతే మా బూరెల కోసం అయితే పిండి అయితే నానబెడుతున్నా, మైదా పిండి. అంటే కొంతమంది మన ఇది దీన్ని ఏమంటారు, కొంతమంది గోధుమ పిండితో కూడా చేస్తారండి. బట్ నేను మైదా పిండితో చేస్తాను. మా మమ్మీ మైదా పిండితోనే చేస్తుంది, నాకు మా అమ్మతోనే అలా అలవాటు అన్నట్టు. సో నేను ఎక్కువ ఎప్పుడు చేయలేదండి. ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక ఫైవ్ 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 కాదు కానీ టూ are three times అని చేసినట్టున్నా, నాకు తెలియదు. ఏది తెలుసుకోవాలన్నా మా అమ్మ ఫోన్ చేసి మమ్మీ దేనికి ఎంత, దేనికి ఎంత, ఏ క్వాలిటీ ఏ క్వాంటిటీ ఎంత, దేనికి ఎంత తీసుకోవాలనేసి అడుగుతా అన్నట్టు. అది చెప్తా ఉంటే నేను దాని ప్రకారమే తీసేసుకున్నా. పప్పు అరకిలో తీసుకుంటే మైదా పిండి అరకిలో, బెల్లము అరకిలో. సో అది మెజర్మెంట్ ద్వారా నేను తీసేసుకొని అయితే కలుపుకుంటా. మైదా పిండి కూడా హాఫ్ కేజీ తీసేసుకున్నాను. అంటే కేజీ ప్యాకెట్ తీసుకొచ్చా, అందులో హాఫ్ కేజీ కలిపేసా అన్నట్టు. అది కలిపేసి పక్క పెట్టుకున్నాం అనుకో, ఒక వన్ అవర్ నానితే నీట్గా వస్తుంది కదా, మంచిగా మృదువుగా వస్తుంది కదా అనేసి నానబెట్టేసుకుని అయితే నేను పక్క పెట్టేసుకున్నాను. సో ఇక్కడికైతే పూతకి వెళ్తున్నాం, వేప పూతకు. ఇక ఉగాది పచ్చడి చేయడానికి కోసం అయితే మేమైతే వేప పూతకి వెళ్ళాము చూడండి.
నీట్గా ఉన్నది దెంపు.
నేను ఉంటే అలా వేసుకున్నాం కదరా.
ఎంతనే మూడు ఐదు రెక్కలైతే అయిపోయాయి.
అంతే, రాలిపోతుంది పట్టుకో,
ఇందే నిన్న నిన్న మొన్న బొచ్చ పూత కనబడ్డది, ఇలా పూతే కనబడతలేదు.
రాలిపోతుంది.
అవును పైన ఉంది చూడు, పైన ఉన్న కొమ్మ అందుకో. ఈ కొమ్మ ఓ ఆడ
దీన్నా ఆపకు తీరిపోతే పట్టుకో,
అశానికి
అయితే పట్టుకో. దీనికే ఇవ్వాలి, ఇలా నీకు కూడా ఇస్తారు.
పూత కూడా దొరకట్లే మాకు, అంత సిచ్యువేషన్ అయిపోయింది అన్నట్టు.
ఆంజనేయ ఆంజనేయ
అదొక్క కొమ్మొక్కమ్మ ఇరవై
అది అందా దాని కొమ్మ కొమ్మ ఇరవై అంటే పండుగ చేసుకో పా.
చాలుపా. ఇల్లు ఏమున్నది చాలుపా, ఇక ఏమి గింతగా మేము వెయ్యం కదా అట్లా.
చాలా ఇంగిరాలా
చాలుపా. అశ్విన్గా కింద ఆట ఆడుతాను.
నడు ఏకి చీ ముట్ట.
చాలుపా, రెండు రెక్కలెత్త మనకైనా ఈ పిల్లలు ఏమైనా తాగేటోళ్ళ శిష్టోళ్ళ. నడువు
ఆంజనేయ ఆంజనేయ.
పా.
ఇక వేపపూత తీసుకొని అయితే మేము అందరం అయితే ఇంట్లోకి వెళ్ళాము. ఒకళ్ళం బయటికి వస్తే మాతో పాటుగా మా పిల్లలు కూడా మాతోనే వస్తారు కదా. సో బయటికి వెళ్ళేసేమన్నట్టు పోయి తీసుకొని వచ్చేసి ఇంట్లోకి వెళ్ళి మామిడి తోరణాలు కడదాం అనుకున్నాము. కానీ కట్టడానికి అక్కడ అంత అవైలబుల్ ఏం లేదు. చిన్న మొలలు ఉన్నాయి, ఆ మొలలకు మేము కట్టెని కట్టేసుకున్నాము. సో వాటికే రెండు మామిడి తోరణాలు కట్టు బావ అంటే కట్టేసిండు. నేను ఇలా దేవుణ్ణి అయితే పూజించుకున్నానండి. సింపుల్గా స్వీట్గా నాకైతే మంచి అనిపించింది. పూలు కూడా చాలా రేటు ఉందండి, ఎందుకంటే పండగ కదా. సో యాభై రూపాయలకు మూరను, అరవై రూపాయలకు మూర అనేసి అంటే మా ఆయన ఒక మూరను రెండు మూరలు తీసుకొచ్చిండు. సో దేవుని కొన్ని పెట్ దేవుని కొన్ని పెట్టేసుకొని నేను కొన్ని కూడా ఉంచుకున్నాను అన్నమాట. నాకైతే అలా దేవుళ్ళని ప్రతిరోజు పూజించాలని నాకు చాలా ఉంటుందండి. కాకపోతే నాకు పిల్లలతో అస్సలు అవ్వదు. సో అందుకనేసే నాకు వీలున్నప్పుడు మాత్రమే చేస్తూ ఉంటాను అన్నట్టు. సో ఇక పప్పు కూడా ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ మేము చేస్తుంది ఏంటి అంటే ఉగాది పచ్చడి కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో అన్నీ ఒక కాడ తీసుకొచ్చి పెట్టుకొని చేసుకుంటే అన్నీ ఒక కాడ అయిపోతుంది కదా అనేసి అన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకున్నామండి. ఇక మా ఆయన అయితే నాకైతే ఫుల్గా హెల్ప్ చేస్తున్నాడు. అది మామూలు హెల్ప్ కాదన్నట్టు. మన బెల్లాన్ని చాక్తో కట్ చేస్తున్నాడు అన్నమాట. చాక్తో కట్ చేస్తున్నంతవరకు చాక్ మొత్తం ఖరాబ్ అయిపోయిందండి. అదేంటి షార్ప్నెస్ పోయింది. అప్పటికే అంటున్నాడు చాక్తో కట్ చేస్తున్నా షార్ప్నెస్ పోతుంది అనేసి. నేనంతా సైలెంట్గా ఉన్నాను. బట్ ఉగాది పచ్చడిలో ఎన్ని ఐదు రుచులు ఉంటే మన లైఫ్ కూడా అంతే అనిపించిందండి. ఎంత తీపి, చేదు, కారం, ఒగరు, పులుపు ఇవి ఎలానో మన లైఫ్ కూడా అంతేనండి. ఎప్పుడు ఒకేలా ఉంటుందని అనుకోవద్దు, ఎప్పుడు ఒకే తీరులో లైఫ్ జర్నీ ఉంటుంది అనుకోవద్దండి. ఒకరోజు మంచి ఉంటే ఇంకో రోజు చెడు ఉండొచ్చు, ఇంకో రోజు చెడు ఉంటే ఇంకో రోజు మంచి ఉండొచ్చు. అలానే అనుకొని మన లైఫ్ అనేది లీడ్ చేసేసుకోవాలి. నాకు పెళ్ళైన ఈ ఐదు సంవత్సరాలు నాకు తెలిసిన సత్యాలు నిజాలు అయితే ఇవేనండి. నేను స్టార్టింగ్లో నా లైఫ్ ఎంత హ్యాపీ ఊహించుకున్నానో ఇప్పుడు కూడా హ్యాపీయే. బట్ కొన్ని ఇష్యూస్కి కొన్ని ప్రాబ్లమ్స్ల వల్ల ఒడుగుదుడుగులు అని అంటారు కదా, సో ఆ పద్ధతిలో ఎదుర్కొంటున్నాం అన్నట్టు. ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే చాలా ఉండిపోయాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని కొన్ని కారణాల వల్ల స్టార్టింగ్లో ఎలా ఉన్నాం ఇప్పుడు అంత అప్ప అంత డౌన్ అయిపోయాము. కానీ చూసే వాళ్ళకి ఏందైతే మేము చాలా అప్పులో ఉన్నాం, వీళ్ళకి ఏంది రిచ్, వీళ్ళ వెనక చాలా ఆస్తున్నది అనేసి అనుకుంటారు. కాకపోతే మేము అనుభవించే పరిస్థితి ఏంది, మేము ఏందని మాకు తెలుసు. ఇంక డబ్బులు లేవనో ఏది లేవనో అయితే అయితే మేము లైఫ్ని అయితే లీడ్ చేసుకోకుండా ఉండలేం కదా. అలా అని చేసుకోవాల్సిన పండుగలు చేసుకోవాల్సిన తిరిగేటివి తిరగకైతే ఉండలేం కదా. కొన్ని అలా వచ్చాయి, కొన్ని అనుభవించాలి కాబట్టి మేము అనుభవించుతున్నాము, అనుభవిస్తాము. ఇంకా మ్యాక్సిమం చెప్పమని చెప్పలేనండి ఇంక ఇన్ని ఇయర్స్ ఇలా బాధపడాల్సి వస్తుందో. ముందు త్రీ ఇయర్స్ దాకా ఎంత సంతోషం ఉందో ఇప్పుడు అంత సాడ్ ఉందన్నమాట. అంతే అంటారు కదండి, లైఫ్లో కష్టాలు సుఖాలు రెండు వస్తాయి, రెండు తక్కు తొక్కుకొని నిలబడ్డోళ్ళే లైఫ్లో సెటిల్ అవుతారని. సో మేము ఆ సెటిల్ కోసం ఎదురు చూస్తున్నాము. మేమైతే బాధ చూసాము, సంతోషం సంతోషము చూసా, బాధ చూస్తున్నాను. ఇన్ ఫ్యూచర్లో అవి రెండు కలిపి ఒక లెవెల్ తీసుకొస్తాయి అని నేనైతే అనుకుంటున్నా. ఈ ఉగాది అయితే నెక్స్ట్ ఉగాది వరకు ఒక మంచి పొజిషన్కి రావాలని నా కోరిక అండి. బట్ ఆ కోరిక ఎప్పుడు నెరవేరుతుందో, ఎలా నెరవేరుతుందో నాకైతే తెలియదు. ఈ ఐదు రుచులల్లో మేము అన్ని రుచులు అనుభవించాము. విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లోనే నేను అన్నీ చూసాను అన్నమాట. లైఫ్ అంటేనే అంతేనండి, అలానే ఉంటుంది. మనం అలానే చూసుకోవాలి. ఏదున్నా మనము మన పిల్లలతోటి హ్యాపీగా, మన కష్టమున్నా సుఖమున్నా మన పిల్లల్ని అయితే మనం హ్యాపీగా చూసుకోవాలి కదా. అదే పద్ధతిలో మేము చూసుకుంటున్నాము. అలా చూసుకున్నప్పుడే వాళ్ళు, మనము ఏదో ఇబ్బందులు ఉన్నాం కదా అని పిల్లలను కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదండి. అందుకనేసి మా దగ్గర ఉన్నా ఏ లేకున్నా మా ఆయన మాకెంత చూసుకుంటాడో అనేది నాకు తెలుసు. అందుకే నాకు ఈ కొన్ని కొంతమంది చెప్తా ఉంటారు కదా, అన్నీ కలుపుతూనే లైఫ్ లైఫ్. ఇక్కడనైతే మేమైతే ఇక చేసేస్తున్నామండి ఉగాది పచ్చడ. అన్నీ తీసుకొచ్చి అయితే పెట్టేసుకొని రెడీ చేసుకుంటున్నాము. అవి చేసేసుకొని తినేసి పాపం మా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కొలీగ్స్ ఉన్నారు కదండి, వాళ్ళ కూడా కొంచెం పంపించాలి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలు కూడా దూరం ఉంటాయి కదా. ఇవి ఇవి ఇలా దాంట్లో ఎలా ఉంటుందంటే ఫ్యామిలీ విడిచిపెట్టి వచ్చి జాబ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అలానే ఇలాంటి పండుగల టైంలో తెలిసి వస్తుందండి ఫ్యామిలీ అంటే, ఫ్యామిలీ లేకపోతే ఎలా ఉంటుంది అనేసి. అందుకనేసి మాకు బాధ అనిపించింది, వాళ్ళ ఫ్యామిలీలు ఎవరు తీసుకెళ్ళి ఇద్దాంలే అనేసి అంటే నేను బూరెలును సో ఉగాది పచ్చడి అయితే రెడీ చేసి అయితే వాళ్ళకైతే పంపించేశాను. సో నేనైతే ఉగాది పచ్చడి చేశాను, కొంచెం కారం ఎక్కువైంది అన్నాడు, బట్ బాగుందండి, చాలా బాగుంది. నాకు ఈ ఈ పచ్చడి తాగడం అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా మా ఊర్లలో చాలా అంటే చాలా పెద్ద పండుగ ఉంటుందండి ఉగాదికి, జాతర జరుగుతుంది. ఒకప్పుడైతే, ఇప్పుడు ఏం లేదు కానీ ఒకప్పుడైతే ఎడ్ల బండ్లు, కచరా ఎడ్ల బండ్లు, బండ్లు, ట్రాక్టర్లు ప్రతి ఒక్కటి మా దగ్గర లక్ష్మీనరసింహస్వామి గుడి ఉంటుంది. ఆ గుడి చుట్టూ మస్తు రౌండ్లు కొట్టేదండి ఈవినింగ్ టైంలో. బట్ ఇప్పుడు ఏంది అని అంటే అన్ని పొలాలు అవి ఒకట్లా ఆ గుడి చుట్టూ కూడా పోకుండా ఉండేసరికి జస్ట్ పోయి దర్శనం చేసుకో వచ్చేస్తున్నాను అన్నమాట. ఒకప్పుడు ఉన్నంత రేంజ్లు ఉండేది అన్నట్టు మా కాడ ఆ టెంపుల్లో ఉగాది సమ్ లక్ష్మీనరసింహస్వామి గుడి కాడ ఉగాది పండుగ అంటే ఒక రేంజ్ ఉండేదండి. కాకపోతే ఇప్పుడు ఏంది అని అంటే కొన్ని కొన్ని కొన్నిగా మనుషులు మారే కొద్దీ దే దేవుళ్ళు కూడా మారిపోతున్నాయి అన్నట్టు. అంటే దాని అవి జరిగే పద్ధతులు కూడా చేంజ్ అయిపోతున్నాయి. ఇప్పుడు నేను వెళ్ళలేదండి. ప్రతి ఇయర్లో ఇప్పుడు టూ టైమ్స్ నా మ్యారేజ్ అయినాక అంటే టూ టైమ్స్ ఏమో వెళ్ళాను ఉగాదికి, తర్వాత వెళ్ళలేదు. ఇప్పుడు ఎలాగో వెళ్ళలేనండి, నేను వచ్చి కర్ణాటకలో ఉన్నాను. సో ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి పోవడం అంటే మనతోనే కాదు, పిల్లల్ని తీసుకొని జర్నీ అంటే చాలా కష్టం కదా. అందుకనే ఇక మళ్ళీ నేను పోతే మా ఆయన ఒక్కడవుతాడు, తను ఒక్కడే ఒంటరి ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు. సో అందుకనేసే ఇక నేను కూడా వెళ్ళలేదు, ఇక్కడనే ఉండేసి మా ఆయనతో కలిపి నేను ఉగాది పండుగ చేసుకున్నాను. కొన్ని కొన్ని మాత్రము గుర్తుకొస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఉగాది టైంలో మేము ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళమో ఇప్పుడు ఫుల్ హ్యాపీ అండి. నేను మా పిల్లలతోటి మా ఆయనతోటి మాత్రం ఫుల్ హ్యాపీ అంటే హ్యాపీగా చేసేసుకున్న పండగ. కానీ మా ఊర్లో జాతర గుర్తుకొస్తే బాగా అనిపిస్తుంది, అయ్యో జాతర కదా మిస్ అయిపోయానే అనేసి ఒక ఫీలింగ్ అన్నట్టు. బట్ ఓకే, ఆ ఫీలింగ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం లేండి. అక్కడికి పోయి ఒకవేళ మనం ఉన్నాం అనుకోండి అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేసేద్దాం అనేసి మా ఆయన అన్నాడు. సరేలే అనేసి నేనైతే ఇక్కడ బొబ్బట్లు చేసేస్తున్నా అన్నట్టు. అప్పటికే చాలా టైం అయిపోయిందండి, వన్ థర్టీ టూ అవుతుంది. నాకు ఆ ఉడకపోతకు దానికి నీరసం వచ్చేసింది అన్నట్టు. అంత ఎలాగో నవ్వుడు ఇదంతా కాదులే అనేసి సగం చేసేసి సగం ఆపేసాను. మళ్ళీ ఈవినింగ్ టైంలో చేద్దాంలే అన్నట్టు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. పిల్లలు కూడా ఆకలి అంటున్నారు, అది రైస్ పెట్టారు, కర్రీ కూడా ఏం వండలేదు పాపం. పిల్లలకు కూడా పచ్చడేసే పెట్టా, ఎందుకంటే నాకు ఈ బూరెలు చేసి పానకం వండి చేసేసరికి టైం అయిపోయింది. సో నేనైతే ఇక హ్యాపీగా మా ఆయన పక్క పొంటి కూర్చొని అయితే తింటున్నా. మా ఆయన అడిగాను ఎలా ఉంది, నేను నెయ్యితో అయితే అస్సలు తినండి, నాకు ఫస్ట్ నుంచే నెయ్యి అంటే పడదు. బట్ ఈసారి ట్రై చేసా బూరల్లోకి, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే ఫుల్గా నచ్చింది అన్నమాట. ప్లీజ్ అండి ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Please like, share, comment.